అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఈరోజు విజయవాడ వెస్ట్లో ఉన్నాను. మన asif shaik asif భాయ్ మాషాల్లా, ఇతనికి టికెట్ రావడం చాలా అదృష్టం. ఎందుకంటే మేము చేసిన పోరాటంలో మేము విజయం సాధించాము. కానీ ఇతని విజయము మేము ఓట్లు వేసి గెలిపించాల. ఎందుకంటే ఒక పార్టీ మాకు ఆ ఓ కోటాలో ఓ సీటు ఇచ్చిందంటే మేము మెజారిటీలో ఉన్నాము కాబట్టి తప్పకుండా ఫస్ట్ పాయింట్ మన ముస్లిం సహోదరులు ఒక్క ఓటు కూడా మనము పక్కకు పోకుండా ఓటు వేసి మన మిత్రులకు గెలిపించారంటే రెండో ఛాన్స్ మనకు ఉంటుంది. ఓటు ఇచ్చా, నేను సీటు ఇచ్చాను, మీరు ఓట్లు వేసి గెలిపించలేదని రేపు మ- మనకు నాయకులు ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్న రాకుండా మేము ఉండాలంటే మన ఆసిఫ్ భాయ్కి విజయవాడ వెస్ట్లో బంపర్ మెజారిటీ. మొదటి మేము ఇక్కడి నుంచే రంగప్రవేశం చేస్తున్నాము, మన ఆసిఫ్ భాయ్తోనే రంగప్రవేశం చేస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్న మన- నేను ముస్లిం సహోదరులకు మరియు ముస్లిమేతర సహోదరులకు నేను ఆ, స్వాగతిస్తున్నాను. మంచి మెజారిటీతో మన ఆసిఫ్ భాయ్కి గెలిపించి విజయవాడ అంటే విజయవాడ వెస్ట్ అంటే నిరూపిస్తారని ముస్లిం ముస్లిమేతర సహోదరులకు. ఎందుకంటే మేము పదహైదు సీట్లు డిమాండ్ చేశాము, నూట అరవై సీట్ల మీద మా మిత్రులు ముస్లిమేతర మిత్రులకు ఓట్లు వేస్తున్నాము. కాబట్టి మన ముస్లిమేతర సహోదరులందరూ మన ఆసిఫ్ భాయ్కి ఆ, దీవించి ఆశీర్వదించి ఓటు వేస్తారని మే పదమూడవ తేదీ నేను ఆశిస్తున్నాను. అస్సలం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.